హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు చూస్తున్నారు Mani cooking channel. Videos upload చేసి అయితే చాలా గ్యాప్ వస్తుందండి వీడియో అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చేసింది. ఇంకా అందువల్ల అయితే ఫోన్లో నేను వీడియో తీస్తున్నాను కానీ అది డిలీట్ అయిపోతుందండి మధ్యలో స్ట్రక్ అయిపోవడం వల్ల. ఇంకా అందుకని కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఇంకా ఈరోజు అయితే నువ్వుల లడ్డు అయితే చేస్తున్నాను అనమాట. తెలిసిందే కదా, నువ్వుల్లో కాల్షియం, ఐరన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. మన పాలల్లో ఉండే ప్రోటీన్స్ అన్నీ నువ్వుల్లో కూడా ఉంటాయండి. ఇంకా చాలామందికి పాలు పడదు కదా, అలాంటి వాళ్ళు రోజు నువ్వులు ఒక స్పూన్ అయినా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఒక లడ్డూలాగా చేసుకుని అయినా తినొచ్చండి. చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఈ నువ్వుల్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. బాడీ పెయిన్స్ ఉన్న నువ్వులు రో రోజుకు ఒక లడ్డు తింటే చాలా మంచిది. అలాగే పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా మంచిదండి. పిల్లలకు పెట్టిన రోజు వాళ్ళ లంచ్ బాక్స్లో ఒక లడ్డు పెట్టినా చాలండి, వాళ్ళకి ఎంతో కొంత కొంచెమైనా వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇస్తున్నామని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇవి నువ్వుల లడ్డూలు ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. ఇవి వీటితో అయితే ఇప్పుడు నేను లడ్డు చేస్తాను, మీరు కూడా నాతో పాటు చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించానండి. కొంచెం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇంక ఇందులో నెయ్యి అవి కూడా వేయొచ్చండి, కానీ ఎందుకు వెగటుగా అనిపిస్తుంది నెయ్యి వేస్తే. నేను మామూలుగానే ఇంకా చేస్తున్నాను, ఎలా చేస్తాను అనేది అయితే చూసేయండి. ముందుగా అయితే ఇవన్నీ చక్కగా ప్యాన్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఇలా లో ఫ్లేమ్లో పెట్టయితే చక్కగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకుంటే నువ్వులు కొంచెం ఫ్రై అయ్యి టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. పచ్చివి కూడా తినొచ్చు, కానీ ఇంకా ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొంచెం బాగుంటాయండి. ఇంకా నువ్వుల లడ్డూకి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంక ఇది నా సొంత అనుభవమే. ఇంకా బాడీ పెయిన్స్ కానీ ఎక్కడైనా చేతులు నొప్పులు వచ్చినప్పుడు ఏవి తీసుకుంటే నాకు చాలా రిలీఫ్ అనిపిస్తాయి. అలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకునే బదులు ఇలాగే మన చేతిలోనే మన ఆరోగ్యం అన్నట్టుగా చక్కగా మన సొంత వైద్యాలే. ఇదివరకు ఇవన్నీ మన అమ్మమ్మలు నానమ్మలు వాడినవేనండి. మనకైతే ఇప్పుడు అన్నీ ఇంకా దొరుకుతున్నాయి కదా, ఎందుకు చేసుకోవడం అన్నట్లు అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా మంచిదండి. ఇంక వీటిని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా కలర్ అయితే మారుతున్నాయి కదా. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని అయితే సైడ్కి తీసుకోవాలండి. వీటిల్లో పల్లీలు, ఎండు కొబ్బరి ఉన్న వేసుకుని లడ్డూలు అయితే చుట్టుకోవచ్చండి. నేనైతే ప్రజెంట్ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవైతే మంచిగా ఒక ప్లేట్లో తీసుకుని చల్లార పెట్టుకుందాం. పల్లీలు వేసి కూడా చేసుకోవచ్చండి. ఎలాగో పల్లీలు రోజు ఆహారంలో దోశలు, చట్నీలు అని చేసుకుంటాం కదా. ఇంకా నేను ఓన్లీ నువ్వులతోనే చేస్తున్నాను.
ఓన్లీ వీటి పోషకాలు ఒకటే ఇంకా అని చెప్పేసి అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. వేరే ప్లేట్లోకి అయితే మార్చుకుని చల్లారి పెట్టుకుందాం. ఇవిగోండి నువ్వులైతే చక్కగా చల్లారిపోయినాయండి. ఇంకా నువ్వులకి తగ్గట్టుగా అయితే నేను బెల్లం తీసుకున్నాను. ఇంకా ఈ రెండు అయితే మిక్సీ జార్లో వేసి పొడిలాగా చేసుకుందాం. ఇదిగోండి మిక్సీ జార్లో అయితే వేసానండి. ఇప్పుడైతే పొడి చేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా పొడి అయింది కదా. ఇంకా ఇప్పుడైతే ఇది ప్లేట్లో తీసుకుని అయితే లడ్డూలు చేసుకుందాం. నేనైతే కొన్ని నువ్వులు పక్కన పెట్టానండి. చక్కగా లడ్డూలో నువ్వులు నువ్వులుగా కనిపిస్తే ఇంకా కలర్ఫుల్ బాగుంటుంది.
డాక్టర్ కవిత పరిష్కారాలు లైఫ్ లైన్ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మీ టీవీ నైన్లో.
ఇదిగోండి చక్కగా అయితే మిక్స్ చేసేసుకున్నా అండి. ఇప్పుడైతే చక్కగా మనకి ఇలా లడ్డు అయితే చేసుకుందాం.
Welcome back. అటు ఇటు చూడనంత వరకు మనకు మనమే గొప్పగా కనిపిస్తాం. చేస్తున్న పనికి కావుతుంది. ఒక్కసారి పరిసరాలను గమనిస్తే మనం ఎక్కడున్నామో అర్థమవుతుంది. ఇప్పుడు మన స్క్రీనర్స్ కూడా ఒకరి పని చేస్తున్నారా?
ఇంతేనండి, లడ్డు ఇలా చుట్టుకుందాం.
మోహన్ లాల్
అన్నీ చుట్టు అయితే చూపిస్తాను.
అలా చేయడానికి.
ఇవ్వండి లడ్డూలు అయితే చేసేసాను అనమాట. ఇంకెలా వచ్చాయి ఇలా వచ్చాయండి నైన్ అయ్యి చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. ఇంతే అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటాయి. పిల్లలకు పెట్టినా కూడా చాలా హెల్దీ అనమాట. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much అందరికీ.